హాయ్ అండి, అందరికి నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. So అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. సో నిన్నైతే గుడి దగ్గర కొబ్బరికాయ కొట్టినాను కదా, సో అదొకటిని ఇంటి దగ్గర ఒకటి కొట్టినాను అనమాట. సో ఆ ముక్కలు రెండు చిన్న చిన్నవి కాబట్టి రెండు ముక్కలు అనమాట. సో ఆ రెండు కొబ్బరి ముక్కలను మామిడికాయతోని సో సూపర్ రెసిపీ అండి. చట్నీ చాలా చాలా బాగుంటుంది. కొబ్బరి ముదిరిందనమాట. సో తెచ్చేసుకున్నాను గుడి దగ్గర నుంచి, చక్కగా సన్నగా తరిగేసుకున్నాను. సో ఇప్పుడు ఆ రెండు కాంబినేషన్లో సూపర్ చట్నీ చేస్తాను. మామిడికాయ అట్లా ఎలా ఉంది కానీ పుల్లగా ఉందండి బాగా. సో అందుకోసమని నేను చట్నీ చేస్తున్నాను అనమాట. ఇవన్నీ కాంబినేషన్లలో సూపర్ రెసిపీ అనమాట. చట్నీలకైనా ఏంటి మన దోశలకి, ఇడ్లీకి, రైస్లో కూడా చాలా బాగుంటుంది చట్నీ. పుల్ల పుల్లగా తీయ తీయగా కొబ్బరి తీయతో తీయ తీయగా ఉంటుంది. సో దానికోసం ఏంటంటే పచ్చిమిర్చి తీసుకున్నానండి ఒక 8. సో పచ్చిమిర్చిని ఎప్పుడు కానీ వేపినా కానీ మనం మిక్సీలో వేసినా కానీ రెండు ముక్కలు చేసుకోవాలన్నమాట. సో అందుకోసం తుంపేస్తున్నా. అంత పెద్దగా ఉంటే మిక్సీ ఆడదనమాట, స్ట్రక్ అయిపోతుంది. దానికోసం ఎప్పుడు కానీ మనం నూనెలో ఫ్రై చేసినా కూడా సో అట్లా చేయాలి, అప్పుడే బాగుంటుంది అనమాట. సో పైన మామిడికాయలు తొక్కంతా పీల్ చేసేసి చిన్నగా కట్ చేసుకున్నా. సో ఎందుకంటే మిక్సీలో అది కాదు కదా, యాక్చువల్గా ఇది రోటి పచ్చడి కానీ నేను నా చేయి నొప్పిలేస్తుంటే అందుకోసమని నేను మిక్సీలో వేసాను అనమాట. దానికోసం తాలింపు గింజలు, కొంచెం ఆయిలు, కొంచెం 2 రెబ్బల అది కరివేపాకు, ఒక పెద్ద ఎల్లిగడ్డ తీసుకున్న, తొక్క తీయలేండి, జీలకర్ర, సాల్ట్ అనమాట. సాల్ట్ అంటే మనకు సరిపోయినంత వేసేసుకున్నాము, దాదాపు పడుతుందేమో, కొంచెం మిగులుద్దేమో అంతే. మామూలుగా పోసేస్తున్నాను అట్లా చూపించడానికి. సో అదనమాట అండి. సో ముందు మిక్సీ తీసుకొని మనము అవి వేసేసుకుందాం అనమాట. సో కొంచెం సాల్ట్ వేద్దామండి, ఎందుకంటే బ్లేడు చక్కగా తిరుగుద్ది అనమాట ఫస్ట్ వేస్తే అనమాట. తర్వాత మనం కొబ్బరి ముక్కలు వేసుకోవాలన్నమాట. సో మీరు అనుకోవచ్చు పచ్చిమిర్చి వేసినాక కొబ్బరి వేసినాక సాల్ట్ వేయచ్చు కదా, సో ఆపేసాను, ఎందుకంటే బ్లేడ్లు చక్కగా తిరుగుతాయి, పదునెక్కుతాయి అనమాట. అందుకోసమని నేను సాల్ట్ వేసుకున్నాను. సో మిక్సీ పెట్టుకుంటున్నా చూడండి, లాంగ్ ఉంది కదా, సో చిన్న కష్టపడి పెట్టేసినాను సెట్టింగ్ అనమాట. ఊరికే తీయడం పెట్టడం సెల్ఫ్లో పెడితే కష్టమవుతుంది. సో అక్కడ పెట్టేసుకున్నాను. ఫస్ట్ కొబ్బరిని పచ్చిమిర్చి వేసినాం కదా, కచ్చపక్క కానీ చూడండి అట్లా వేసినాను. సో ఒకసారి చేతితో కలిపేసుకుంటే సరిపోద్ది అనమాట. ఫాస్ట్గా పెట్టేసినాను ఇంకా అది. తర్వాత ఒక పచ్చి మన ఏంటి పచ్చి మామిడికాయ ముక్కలని వెల్లుల్లి మొత్తం ఉంచిన ఒక 3 ముక్కలు ఆపిన అనమాట, వెల్లుల్లి రెబ్బలు, ఎందుకంటే తాలింపులకు అవసరమైతే ఆ మాత్రం సాల్ట్ వేసి సో మళ్ళీ ఒక 2 సార్లు వేసినామంటే చక్కగా మెత్తగా అయిద్ది అనమాట. సో చేయి నొప్పి లేకపోతే సో స్పూన్తో ఒకసారి కలిపేసుకోవాలి కింద మీద, ఎందుకంటే మామిడికాయ ముక్కలు మెత్తగా ఉంటే కొబ్బరి నలగాలి కదా, అందుకోసం అనమాట. ఒక 2 సార్లు కలిపేసుకొని ఒక 2-3 సార్లు వేసేసినామంటే చాలా మెత్తగా అయిపోద్ది అనమాట. సో నేను చేయి నొప్పి లేకపోతే నేను రోట్లో దంపేదాన్ని అండి, నాకు భుజం నొప్పి లేస్తుంది దానివల్ల. ఇంకొకటి నేను వ్యాక్సిన్ వేసుకున్నాను అనమాట, చేతులు కదలు వస్తలేవు అనమాట అట్లా. దానికోసమని నేను మిక్సీలో వేసేసుకున్నాను. సో మెత్తగా వేయాలన్నమాట. వేసేసుకుంటే నూరితే మాత్రం చాలా బాగుండు, ఫాస్ట్గా అయిపోతుంది. ఇలా కొబ్బరి కదా అందుకోసం అట్లా అదనమాట. లేకపోతే పీల్ చేసేసి చేసుకునేదాన్ని కొబ్బరిని సన్నగా చక్కగా రోట్లో రుబ్బేసుకుంటే. సో ఇంకొంచెం చూసినానండి, కొంచెం ఉప్పు తక్కువైంది వేసినాను. మళ్ళీ ఒకసారి కలిపేటట్టు వేసేసుకుంటే సరిపోతుంది అనమాట. అది ఈ పచ్చడి, ఎందుకంటే నేను నిన్న 2 కొబ్బరికాయలు కొట్టినాను చెప్పినాను కదా. సో ఒకటేమో ఆల్రెడీ తినేసినాం ఇంట్లో, అది టెంపుల్ దగ్గర కొట్టిందని చట్నీ చేస్తున్నాను అనమాట. సో అది సాల్ట్ వేసేసిన అనమాట, సరిపోను ఇంకా అది అయిపోయింది ఇంకా. సో ఇంకొకసారి వేస్తే సరిపోతుందండి. అట్లా చూసినా అంత మెత్తగా వేసేసుకోవాలన్నమాట. అంత మెత్తగా వేస్తేనే అది బాగుంటుంది అట్లా. సో లేకపోతే బరక బరకగా ఉంటుంది అనమాట పచ్చడి. ఇవాళ తినేదానికంటే రేపు తింటే ఇంకా చాలా బాగుంటుందండి. సో అట్లా మొత్తం తీసేసిన నేను, ఏం ఆపకుండా అట్లాగే ఉంచేస్తాను అనమాట నేను. సో అట్లా మొత్తం తీసేసిన, అడుక్కున్నది మొత్తం అని తీసేసిన ఇంకా మొత్తం అన్నమాట. సో అంత ఏం చేసిండ్రా, ఒక కప్ అయిందనమాట. సో నెక్స్ట్ తాలింపు పెట్టేసుకుంటే సరిపోతుంది అన్నమాట. మనం ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయింది. నూరితే ఇంకొంచెం 5 నిమిషాలు ఎక్కువ అయ్యేదేమో. సో మిక్సీలో వేస్తుంది. ఇదేంటి బౌల్లో తీసుకుంది ఆయిల్ డైరెక్ట్ పోయొచ్చు అనుకుంటే అది తీసి పెట్టేసరికి ఎంత పెద్దగా అవుతుంది. అందుకోసమని నేను మీకు కప్లో పోసేసుకొని చూపిస్తున్నాను అనమాట, ఏమేమి అవసరం ఉంటాయి అనమాట అని. అందుకోసమని దానిలో పోసేసుకొని చూపిస్తున్నాను. ఒక పావు కూడా పట్టలేదు, కొంచెం తక్కువే పడుతుంది. సో తాలింపులే కదా అట్లా అనమాట. ఖచ్చితంగా తాలింపు పెట్టుకోవాలండి, బాగుండదు లేకపోతే. సో అట్లా రోట్లో అయితే ఇంకా బాగుండేది, కచ్చపచ్చగా సూపర్గా చక్కగా వెంటనే అది అయిపో. సో ఏం చేద్దాం, చేయి నొప్పి లేస్తుంది కదా, అందుకోసమనే మిక్సీలో వేసుకోవడం అయిందనమాట అట్లా. సో ఒక్క నీళ్ళ చుక్క ఉంది, అది పోయే వరకు ఆగుతుంది అనమాట. సో చిటి చిటి చిటా అంటుంది, ఆ చేయి అటు ఇటు చేయి కూడా వేసుకొని వేసేసరికి. సో ఆయిల్ కాలింది, తాలింపు గింజలు వేసేసుకున్నాను. ఎన్నోసార్లు ఇట్లా ఇట్లా అనుకుంటా చెప్పులలాగా ఇట్లా ఊపాలంటే చెయ్యి అయినా ముందు కదులుతూ ఉంటుంది, ఆయిల్ అయినా గిన్నె అయినా కదులుతుంది, కానీ కరెక్ట్ వాళ్ళలాగా ఇట్లా లేవదనమాట. సో నేను ఎప్పటికీ ఎన్నోసార్లు అంటూ ఉంటా, అది ఎప్పటికీ కాదు, ఎన్నిసార్లకి అవుతుందో అసలు చూడాలి.
అలవాటు మాత్రం ఇట్లా ఇట్లా అనవడం అది అయిపోయింది అనమాట. నూనె దిక్కు అయితే నా చెయ్యి ఒక దిక్కు అవుతుంది అనమాట, అట్లా ఊపుతూ ఉంటాను అనమాట. సో అదేంటి మన ఇంగువ గిట్లా వేయక్కర్లేదండి, అంతే. సో కొంచెం మళ్ళీ అదే పని చేస్తుంటారు చూడండి. సో వాళ్ళు అంటేనే, వాళ్ళు ఇట్లా అని అంటేనే మేమైతే వాళ్ళు ఎట్లా తిప్పితే అట్లా తిరుగుతుంది. మనకేమో ఒకసారి ఇట్లా అన్నాక ఇంకోసారి అవుతుంది. సో వెల్లుల్లి 3 రెబ్బలు ఉంచుకున్నాం కదా, దాన్ని కచ్చాపచ్చా దంపేసుకుని వేసేసిన అనమాట. సో తొక్కతో ఉంటేనే చాలా బాగుంటుందండి. స్మెల్ వచ్చేస్తుంది గుమ్మనేసి ఇంకా అయ్యగానే. సో కొంచెం అట్లా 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 అనేసి కరివేపాకు వేసుకున్నాం. కరివేపాకు అయితే ఫుల్గా తెచ్చింది మా సోని కాలేజ్ నుంచి. వాళ్ళ కాలేజీలో ఒక మొక్క పెట్టిండ్రు ఎవరు, సో అందరికీ సరిపోతుంది అనమాట, బాగా పెరుగుతుంది. సో పట్టుకొచ్చేసింది. ఇంకా ఫ్రెష్గా ఉందమ్మ, మళ్ళీ తర్వాత పురుగు పట్టేస్తుంది వర్షం పడితే అని చెప్పేసి తెచ్చింది నిన్న. సో కొంచెం ఉండి లేనట్టు పసుపు వేసుకోవాలండి, పసుపు వేస్తే సరిపోతుంది అంతే, ఇంకా అయిపోయి. సో దానిలో పెట్టేసుకున్నాం బౌల్లో. చక్కగా వేడి వేడి అన్నంలో తిన్నామంటే యమ్మి యమ్మి అట్ట వేసుకున్నామంటే. సో ఇప్పుడు పచ్చి మామిడికాయలు దొరుకుతాయి కదా, దాదాపు అయిపోస్తున్నాయి, ఇంకో 10 రోజులు ఉంటే ఉండే అంతే. సో ఈ కొబ్బరి చట్నీ మాత్రం ట్రై చేయండి, చాలా బాగుంటుంది పచ్చి కొబ్బరితోని అట్లా. సో కొంచెం ఆట కింద మీద అంటే చూడ, వెల్లుల్లి చూడండి తొక్కలు ఎంత బాగా కనబడుతున్నాయో, అదేంటి జీడిపప్పులా కనబడుతుంది కదా తాలింపులు వేసినట్టు. అది అయిపోయినాక చక్కగా చూడండి. సో సాయంత్రం తినేస్తే సూపర్ ఉంటుంది. ఎందుకంటే ఒక గంట 2 గంటలు అట్లా పక్కకు పెట్టాలన్నమాట, అప్పుడు బాగుంటుంది. మంచి ఎల్లో కలర్ ఉంది కానీ గట్టిది అనమాట. సో ఫైనల్గా మన కొబ్బరి పచ్చి మామిడికాయ చట్నీ రెడీ అయిందండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. jyothi kamjula sagaraకు తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుందండి చట్నీ. సో మనము ఇడ్లీలా పెట్టుకోవచ్చు, దోశలకైతే ఇంకా సూపర్గా ఉంటుంది. సో వేడి వేడి అన్నంలో కూడా చాలా బాగుంటుంది. Please, thank you.